Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అతిపెద్ద భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తూ రైతులకు ఈ యొక్క రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ అందజేస్తూ రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు ఏ రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారం రావాలంటే మనం కొన్ని పనులు చేయాలి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో నష్టపోయినటువంటి రైతులకు పిఎం ఫసల్ బీమా యోజన అనే చెప్పే పథకాన్ని తీసుకొచ్చి ఈ పిఎం ఫసల్ బీమా యోజన ద్వారా రైతులకు పైసలు అయితే వేయడం జరిగింది, ఎకరానికి ఇంత అని చెప్పేసి. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మనకు కీలక ప్రకటన చేసింది. రైతులు ఎవరైతే మనకు ఈ అకాల వర్షాల వల్ల ఎక్కువగా వర్షాలు కురిసాయి, మొన్నంతా కూడా మనం చూసాం మన తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉందో, రైతుల పరిస్థితి. మనకు పొలాలన్నీ మునిగిపోయి రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యి తీవ్రంగా పంట నష్టపోయారు రైతులంతా కూడా. మరి ఆ రైతులందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన చేసి మీరు ఈ విధంగా చేస్తే కనుక మీకు నష్టపరిహారాన్ని ప్రభుత్వం అందించబోతోందని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పంట నష్టపరిహారం అనేది అందుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే రైతులు ఎంత చేసినా తక్కువే రైతన్నలకు. మరి ఎప్పటికప్పుడు వాళ్ళు నష్టపోతూనే ఉన్నారు. మరి ఈ యొక్క నష్టపోతున్నటువంటి నేపథ్యంలో రైతుల హక్కు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ యొక్క రైతు భరోసా కింద వారికి మరింత మేలు చేసేందుకు ఏ విధంగా అయితే మన గతంలో రైతు భరోసా ద్వారా మేలు చేశారో అదేవిధంగా ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఏం చేయబోతున్నారు, ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఒక QR code ఇస్తున్నాను. దయచేసి మీరు ఏదైనా హెల్ప్ చేయాలి మాలాంటి వాళ్ళకు అనుకుంటే తప్పకుండా మీరు చేసే చిన్న సహాయమే నాకు పెద్ద సహాయం. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే యాప్ ఓపెన్ చేసి అందులో QR code scanner ఉంటుంది కదా, ఆ స్కానర్ ఓపెన్ చేసి ఇప్పుడు నేను స్క్రీన్ పైన ఇచ్చినటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి అంటే 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. మీ సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉన్నారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. మరి మాలాంటి వారికి కూడా సహాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మరి ఇక అంతేకాకుండా తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీతో పాటు మరికొంతమంది కూడా ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎటువంటి అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకూడదు. తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుందనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా ప్రధానమైనవి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఇప్పటికే రైతు భరోసా పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే రైతులందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలు అయితే ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ చేసేయడం జరిగింది. మరి ఎంతోమందికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెట్టుబడి సాయాన్ని అందిస్తూ వారికి మరింత మేలు చేస్తూ రైతులు పంటలు వేసుకోవడానికి వారికి అవకాశం కల్పిస్తూ కూడా వారికి మరింత మేలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్లే కాకుండా మరిన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు కురిశాయి. చాలామంది రైతులు ఎక్కడికక్కడ పంట పొలాలన్నీ మునిగిపోవడం జరిగింది. పంటలు ఏ పంట అయినా వాణిజ్య పంటలు కానీ, లేకపోతే మరి వరి, పత్తి, మిరప ఇట్లాంటి పంటలు కానీ, అరటి ఇట్లాంటివన్నీ కూడా చాలామంది రైతులు అయితే నష్టపోయారు, తీవ్రంగా నష్టపోయారు. రైతన్నులకు ఎప్పటికైనా కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి ప్రభుత్వాలు సాయం చేసినా, మరి ఇతర మార్గాల ద్వారా కూడా సాయం చేసినా కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు, మరికొన్నిసార్లు గిట్టుబాటు ధర లేకపోవడం, ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా ఇబ్బంది పడి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా ఇబ్బంది పడి రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటికప్పుడు నష్టపోతూనే ఉన్నాడు రైతన్న. మరి ఇట్లా ఎన్ని ప్రభుత్వాలు కానీ మరి ఇతరులు కానీ సాయం చేస్తున్నా కానీ రైతులు అప్పుల్లోకి వెళ్ళిపోవడం, మరి వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం, ఇట్లా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంటలు నష్టపోవడం, వరదలు రావడం, మనకు ఎండలు ఎక్కువగా రావడం, ఇట్లా అనేక రకాల కారణాలతో నష్టపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈ కష్టాలకు తోడు మరొక కష్టం యూరియా కష్టం అనేది మొదలైంది రాష్ట్ర వ్యాప్తంగా. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా పరిస్థితి ఇదే విధంగా ఉంది. ఇట్లా ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరికొంత ఊరట కలిగించేటువంటి ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇప్పటికే ఎవరైతే మనకు ఈ వర్షాల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులంతా కూడా మేము ఇంత పంట నష్టపోయామని చెప్పేసి స్థానికంగా ఉన్న ఏఈఓ గారుల దగ్గర నమోదు చేయించుకోండి, మేము ఇన్ని ఎకరాల్లో ఈ పంట పలానా పంట నష్టపోయాం మేము అని చెప్పేసి నమోదు అనేది చేయించుకోమని చెప్పేసి అధికారులు చెబుతూ ఉన్నారు. ఖచ్చితంగా నమోదు చేయించుకుంటే మీకు పంట నష్టపరిహారం అందుతుంది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. కాబట్టి మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఎవరెవరైతే ఏ రైతుల పంటలు నష్టపోయారో, పంటలు మునిగిపోయాయో, ఇబ్బంది పడుతున్నారో ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా మీ పంటను నమోదు చేయించుకోండి. మీ పంట యొక్క నష్టాన్ని మీరు కనుక నమోదు చేయించుకుంటే మీకు పంట నష్టపరిహారం కింద డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీరు కనుక నమోదు చేయించుకోకపోతే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా మీకు రాదు, ఒక పైసా కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోండి. నష్టాన్ని నమోదు చేయించుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పైసలు అయితే అందుతూ ఉంటాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే నేను చెప్పేటువంటి ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఒకవేళ మీరు అప్పటికప్పుడు నమోదు చేయించుకోలేకపోయినా కానీ మీరు వీడియో అనేది తీసుకోండి. ఇప్పుడు అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. మరి ఏదైనా ఇట్లా వర్షాలు వచ్చినప్పుడు పంట మునిగిపోయినప్పుడు మీరు పంట మునిగిపోకముందు ఆల్రెడీ మీ దగ్గర ఫోటోలు ఉంటాయి. పంట మునిగిన తర్వాత అదే లొకేషన్తో మీరు GPS ఫోటోలు కూడా తీసి పెట్టుకోండి, వీడియో కూడా తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. మనం అధికారులకు పంట నష్టపరిహారం అందించడానికి మనం ఇచ్చేటప్పుడు ఇవన్నీ కూడా సమర్పిస్తే మనకు మరింత మేలు జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి రైతన్న కూడా గుర్తుపెట్టుకొని ఈ పంట నష్టపరిహారాన్ని పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా PM Fasal బీమా యోజన అనే పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ PM Fasal బీమా యోజన పథకానికి ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఈ యొక్క PM Fasal బీమా యోజన పథకం ద్వారా వారికి పైసలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని మీరు పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ పంట నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పంట నష్టపరిహారాన్ని అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు నమోదు చేయించుకోండి. అలాగే సబ్సిడీ పరికరాలు కూడా ఇస్తున్నారు, వ్యవసాయ పరికరాలు. మరి సబ్సిడీ పరికరాలు ఎవరికైనా కావాలంటే కూడా మీ ఏఈఓ గారిని సంప్రదించి మీరు నమోదు చేసుకుని ఈ సబ్సిడీ పరికరాలను కూడా మీరు పొందండి. రాష్ట్రం చాలా క్లారిటీగా రైతులకు ఈ పంట నష్టపరిహారం ద్వారా ఎకరానికి ₹10,000 చొప్పున అయితే జమ చేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం తెలంగాణ ప్రభుత్వం నుంచి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.